ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. నిన్నటి రోజున మనము బిక్కుబాయి నానా చాందోర్కర్కి సుందరీబాయి గురించి వివరిస్తూ తను నాట్యము, సంగీతము, చిత్రలేఖనము అన్ని కళల్లో ఆరితేరినదని, తను సాంప్రదాయానుసారం పూజ చేసేదని, పండరీనాథుని స్తోత్రాలు బాగా పాడుతుంది అని తను చెప్పుకుంటూ వచ్చిందండి నానా చాందోర్కర్కి. మరి ఈ రోజున మైనతాయిని అలా తయారు చేయాలనుకున్నాడు నానా చాందోర్కర్ సుందరీబాయిలాగా. కానీ తన భార్య అజ్ఞానం, మైనతాయిలో తన వైధవ్యం తాలూకు ఆవేదన ఆ పిల్ల తలలో నిలిచిపోయి అస్తమాను తనకు జరిగిన అన్యాయం ఎవరిదో తప్పు అన్నట్లుగా తల్లిని, తండ్రిని, బంధువర్గాన్ని, ఇరుగు పొరుగు వారిని హిస్టీరిక్గా తిట్టడంలాగా పరిణమించాయి తప్ప సాధన వైపు మరలలేదు ఆమె దృష్టి. తాను ఎంతగానో ప్రయత్నించాడు. గొప్ప గొప్ప సాధనా గ్రంథాలు, యోగవాసిష్టం లాంటి గ్రంథాలు చదివిద్దామని. అవి అర్థం చేసుకుని తనకు వచ్చిన ఈ విపత్తుకు ఎవరూ బాధ్యులు కారని, దైవాన్ని ఆశ్రయిస్తే ఈ బాధ ఉపశమిస్తుందని చెబుదామని. కాని ఆమె వినిపించుకోలేదు. ఆమె సాయిబాబా సన్నిధికి కూడా రానని మొండికేసింది. బాబా ఉండగా తనకెందుకిలా జరిగిందని ప్రశ్నిస్తుంది. కారణం తాను ఆమె కన్న తండ్రి, ఆమె తన కన్న కూతురు. తానేమెను గట్టిగా శాసించలేడు చనువు వలన. తిట్టి బెదిరించి చెప్పే వయసు కాదు ఆమెది. అలా చెబితే ఏ అఘాయిత్యమో చేసుకుంటుందని తనకే భయంగా ఉంది. తమ మధ్య ఉన్న ఆ బంధుత్వం ఒక్కటి చాలు మమకారపు ఉచ్చుల్ని, బంధాల సంకెళ్లను మరింత పటిష్టం చేయడానికి, తనని గురువుగా, మార్గదర్శిగా భావించకుండా ఉండడానికిను. కానీ సుందరీబాయి అలా కాదు. ఈ బిక్కు చెప్పేదే నిజమైతే ఆమె ఆధ్యాత్మిక సాధనకు పూర్వజన్మ సంస్కారం తోడై ఉండాలి. ఈ జన్మలో గృహస్థ జీవితం, పిల్లలు, సంసారం, జంజాటం అంతా ఆమెకు సాధనకు అడ్డు వస్తాయని దైవం భావించి ఉండాలి. ఆమె ఈ ఒంటరి జీవితాన్ని ఎన్నుకొనడంలో కూడా ఆమె సాధన పరిపక్వ దశ అంతర్గతంగా ఉంది. అక్క భోజనానికి కూర్చున్నా, భోజనం చేస్తున్నా ఒక విలక్షణత గోచరిస్తుంది బాబాయ్ గారు అన్న బిక్కు మాటలతో త్రుళ్ళిపడ్డాడు నానా చాందోర్కర్. అవునామ్మా అన్నాడు ఆశ్చర్యం కనబరుస్తూ. భోజనం వడ్డించగానే మేమందరం గబగబా తినడానికి ఉపక్రమిస్తాం, తినబోతాం. కాని అక్క వారిస్తుంది. సకల ప్రాణికోటికి మనుగడకు ఆధారభూతము, మనిషి అహానికి నేననే వ్యక్తిత్వపు పుట్టుకకు ఆధారమైన ఆహారాన్ని ఆ పళంగా తినకూడదంటుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటుంది. దైవం ప్రసాదించిన ఆ ఆహారాన్ని దైవ నివేదన చేయాలంటుంది. అది అమృతతుల్యంగా మారుతుందట అప్పుడైతే. ఆ తర్వాత దానిని సాంఖ్యయోగ రీతిలో స్వీకరించాలంటుంది. ఏమిటో బాబాయ్ గారు, ఆమె అవన్నీ చేస్తుంది.
ఏమిటో బాబాయ్ గారు, ఆమె అవన్నీ చేస్తుంది, బోధిస్తుంది. కానీ నాకు ఆహారం చూడగానే ఎక్కడలేని ఆకలి ముంచుకొస్తుంది. సాంఖ్యయోగం కాదు సరికదా, సాటివారు చూస్తున్నారేమోననే ఇంగితం కూడా ఉండదు. గబగబా తినేస్తాను. కడుపు నిండాక గాని సాంఖ్యయోగం అనే మాట అయినా గుర్తురాదు బాబాయ్ గారు అంది బిక్కుబాయి. నానా చాందోర్కర్ పకపకా నవ్వాడు. పసిపిల్లాడిలా నవ్వాడు. నవ్వడం మర్చిపోయి కొన్ని యుగాలైనట్లు అనిపించిన అతడు మనసారా నవ్వాడు. ఇంతకు అక్క ధ్యానం ఎప్పుడు పూర్తవుతుందమ్మా అన్నాడు ఆప్యాయంగా. ఓ అరగంట పట్టవచ్చు. ఈలోగా మీకు టీ ఇస్తాను, ఫలహారం పెడతాను బాబాయ్ గారు అంది బిక్కుబాయి. ఏమీ వద్దమ్మా, అవన్నీ తర్వాత. ముందు నన్ను అక్క ఉన్న గదిలోనికి తీసుకుని వెళ్ళు అన్నాడు నానా చాందోర్కర్, ఇక ఆమెను చూడకుండా ఆగలేనట్లు. ఒక అరగంట ఆగండి బాబాయ్ గారు, ఈలోగా మీరు ఊరికే కూర్చోకుండా సుందరీబాయి అక్కను గురించి చాలా విశేషాలు చెబుతాను. ఎంచేతంటే మీరెప్పుడో ఆమె చిన్నతనంలో చూశారు. నేను ఆమెను నా చిన్నతనం నుండి ఈ 20 సంవత్సరాలుగా దగ్గరగా, అతి దగ్గరగా చూశాను. మనిషికి మనిషికి దగ్గర రాకపోకలున్నప్పుడే ఒకరి జీవితాలలోని మంచి చెడు నడవడికలు, సంస్కారాలు, ఔన్నత్యాలు చక్కగా అర్థమవుతాయి. ఏ 10-15 ఏళ్లో దూరం అయిపోయి హఠాత్తుగా కలుసుకుంటే ఆ మనుషులలో శారీరకమైన మార్పులు తెలుస్తాయే తప్ప వారి జీవిత అనుభవాలు, వారి మనసుకు వచ్చిన పరిణతి అర్థం కాదు. బాబాయ్ గారు, నేనా చదువు బొత్తిగా రాని మొద్దు పిల్లను. ఏదో 5వ క్లాస్ వరకు చదువుకున్నానే తప్ప ఆ అక్షరాలు కూడా గబగబా చదవలేను, మెల్లగా చదవగలను. అలాంటి నాకు అక్క గురువుగా సర్వం నేర్పింది. నాట్యం, సంగీతం కూడా నేర్పేదే కాని మా తల్లిదండ్రులు కళలు మనకు కాదంటారు మూర్ఖంగా. కాని అక్క అలా కాదు. ఆమె చదువు నాలాగే సాగింది. కాని ఆమెలోని తృష్ణ ఆమెను అక్షరాలతో ఆపలేదు బాబాయ్ గారు. అసలు ఆమె వద్ద ఉండి ఆమెతో మాట్లాడుతూ నేర్చుకున్నదే నేను ఈ భాష అంతా. లేకపోతే నాకిలా మాట్లాడడం కూడా చేత కాదు. అక్క చెప్పేది, బిక్కు వడవడా మాట్లాడటం కాదు, మాట్లాడటం అంటే మాటను వాక్కుగా మలచాలి. మాటలను చదరంగంలోని పావుల్లా అతి జాగ్రత్తగా కదపాలి. ఆ మాటల వలన ఏర్పడే పదాలు ఎదుటివారి అంతరంగంపై నర్తించాలి. వారు మన మాటల పట్ల ఆకర్షితులు కావాలి. ఎందుకు ఆకర్షితులు కావాలి అంటావేమో, మాటలు ఆడటం అనే ఒక కళకు పరిపూర్ణ ఫలితమే మాటలు నర్తించడం, ఆడడం. ఆ చమత్కారపు ఆటతో ఎదుటివారు పరవశించి వారు సంస్కార హృదయులై ఉన్నప్పుడు మనం చెప్పదలిచిన విషయం ఇట్టే గ్రహిస్తారు. నృత్యంలో అభినయం ఎంత ముఖ్యమో మాటలలో ఆట, నర్తనా కౌశల్యం అంత ముఖ్యం. కుసంస్కారులతో మాటలు ఆడడం ఆ కళకే కళంకం. వారు మారరు సరికదా, వాక్కును వృధాగా కష్టపెట్టిన వారం అవుతాము. వాక్కు అంటే ఏమిటనుకున్నావు? అమ్మవారి వైఖరి రూపం బిక్కు.
పరాపశ్యంతి, మధ్యమ, వైఖరి అమ్మవారి పరోక్ష రూపాలు. నాకు అక్షర జ్ఞానం తప్ప భారత భాగవతాది గ్రంథాలేమీ అర్థం కావు. కానీ ఈ అక్క అలా కాదు. నాకంటే 6 ఏళ్లు పెద్దదైతే ఏమిగాక నన్ను స్వంత చెల్లెలిలా చేరదీసి తనతో సమవయస్కురాలిగా ప్రవర్తిస్తుంది. విష్ణు సహస్రనామం, జ్ఞానేశ్వరి, ఏకనాథ భాగవతం, భావార్థ రామాయణం, వ్యాస భాగవతం, మరాఠీ సంత చరిత్రలు ఎన్ని ఎన్నని అవన్నీ నాకు నూరిపోయాలని చూసింది ఓర్పుగా. కానీ నాకు అవి తలలోకి ఎక్కేవి కావు. ఆమె చెప్పి చదివి వినిపించే తీరులోని ఏ మహత్తర ఆకర్షణ శక్తో అవి వింటూ పరవశించేదాన్ని నేను. అంతవరకే ఈమె నాకు స్నేహితురాలే కాదు, అక్క, ప్రియ బాంధవి, గురువు, గురు రూపిణి కూడా. ఇక ఈ అక్క నాట్యం, ఓహ్, అదొక కమనీయ ఘట్టం. అక్కకు చిన్నతనం నుండి నాట్యం అంటే ఆసక్తి ఉండేదట. తల్లిదండ్రులు ఒక దేవదాసి వద్ద నృత్య శిక్షణ ఇప్పించారు. పాండురంగ విఠలుని ఆలయంలో ప్రత్యేక ఉత్సవాలలో నర్తించే నర్తకీమణి ఒక ఆమె ఉండేది. ఆ దేవదాసి సుందరక్కకు 13వ ఏట వరకు నృత్యం నేర్పింది. సుందరక్క ఆ దేవదాసి నేర్పినవి నేర్పనివి కూడా ఎన్నో మెలకువలు ప్రత్యేక ఉత్సవ సమయాలలోనూ గొప్పవారింట జరిగే వివాహాల సందర్భంగా జరిపించే నృత్య ప్రదర్శనల్లో ఎందరో నర్తకీమణుల వివిధ రీతుల నాట్యాలను తదేకంగా అధ్యయనం చేస్తూ నేర్చుకుంది. ఈమె ఏక సంధాగ్రాహి. ఇంటి వద్ద నాట్యమయూరిలా నాట్యం చేసేది. 14వ సంవత్సరం తర్వాత సాంప్రదాయమైన కుటుంబంలోని ఆడపిల్లలకు నాట్యం నేర్పించడం తప్పన్నారుట కుల పెద్దలు. అందుచేత నాట్యం, సంగీతం, కవిత్వం లాంటి అపురూపమైన కళలు కేవలం దేవదాసీలకు పరిమితమని వారికే నేర్పి వారిని కూడా సమాజంలోని స్వార్థపరుల సంతోషానికే వినియోగించుకుని అటు కళలకు ఇటు స్త్రీజాతికి తీరని అన్యాయం చేశారు. ఇల్లాలి నాట్యాన్ని, ఇల్లాలిలోని కళను ఓర్చుకోలేని పురుషుడు దేవదాసిని వెలయాలిగా మార్చి ఆ కళలు ఆమె ప్రదర్శిస్తే గొప్ప అని మెచ్చుకుంటూ ఇల్లాలిని ఏమీ చేతకాని చవట అని పదుగురిలోనూ కించపరిచే పురుషాహంకారానికి ప్రతిబింబంగా మారాడు. 16వ ఏట వివాహమైంది సుందరీబాయి అక్కకు. నాకప్పుడు 10 ఏళ్లు. పల్లకీలో వధూవరులు ఊరేగే దృశ్యం. ఆ కోలాహలం నాకీనాడు గుర్తే. నేను పల్లకీ ప్రక్కప్రక్కనే నడిచింది కూడా నాకు గుర్తే. ఎంతో కాలం జరగలేదు సుందరీబాయి భర్త మరణించాడని. సుందరక్కను పుట్టింటికి తీసుకొచ్చి గోలగోలగా సుందరక్క తల్లిదండ్రులు బంధువులు ఏడుస్తుంటే వైధవ్యం అంటే ఇంతటి భయంకరమైన స్థితి అని అప్పట్లో అర్థం కాలేదు నాకు. బిక్కు బిక్కు అంటూ సుందరక్క నన్ను పట్టుకు ఏడ్చేది. ఎప్పుడూ తెల్లచీరలే, బొట్టు పెట్టుకోకూడదు, మెడలో తులసి పూసల మాలలు మాత్రం వేసుకొనిచ్చేవారు.
ఇంట్లో ఎవరూ లేని సమయాలలో సుందరక్క వాకిటి తలుపు వేసి వచ్చి, బిక్కు, నువ్వే నా ప్రేక్షకురాలివి, నా నాట్యం నచ్చిందో లేదో చెప్పు, నీకు నేర్పుతాను నేర్చుకో అంటూ అద్భుతంగా నర్తించేది. నాకు నేర్చుకోవాలని ఉన్నా మా వాళ్ళు అంగీకరించలేదు. మా ఇంట్లో వాళ్ళు కూడా అస్తమాను ఆ విధవరాలతో నీ కబుర్లేమిటి అంటూ కోప్పడేవారు. నేను లెక్క చేసేదాన్ని కాదు. కానీ నాకు ఆ నాట్యం రాలేదు సరికదా, అక్క నాట్యం చేస్తూ చూస్తూ పరవశించడం ఒక్కటే చేతనయ్యేది. అక్కను బయటకు వెళ్లకూడదనేవారు వాళ్ళ బంధువులంతా. కొన్నాళ్లు వినది. తర్వాత పండరీనాథుని ఆలయానికి మాత్రం ఉదయహారతి మొదలు మధ్యాహ్న హారతి, సంధ్యాహారతి, రాత్రి సేజహారతులకు వెళ్లి వచ్చేది. ఒకమారు పండరీ విఠలుని ఉత్సవాలలో మండపంలో ఒక క్రొత్త దేవదాసి అద్భుతంగా నాట్యం చేస్తోంది. అందరూ తన్మయత్వంతో చూస్తున్నారు. నేను అక్క కూడా చూస్తున్నాము. హఠాత్తుగా అక్కడ మండపంలోనికి దూసుకెళ్ళింది. ఏమిటి అలానేనా నాట్యం చేసేది? పదములు, పెదవులు, తనువు, మనసు విఠలునిలో ఐక్యం అయ్యి రాగ పద తాళ నర్తనాలు ఆ స్వామి పెదవులు, కళ్ళు, శరీరంలో లయం అయిపోవాలి గాని పిచ్చిగంతులలా చేస్తే అది భక్తి భావపు నాట్యం కాదు సరికదా, పొట్టకూటి కోసం చేసే భోగం మేళం అవుతుంది అని మందలించింది. ఆలయ పూజారులు, ప్రేక్షకులైన పెద్దలు, ఉత్సవ నిర్వాహకులు అంతా నిర్ఘాంతపోయారు. ఆలయ దేవదాసి, ఆమె శిష్యురాళ్ళు చిన్నబుచ్చుకున్నారు. ఆ కొత్త నర్తకీమణి సుందరక్కతో కోపంగా, ఏ నాట్యం నీకు తెలుసని అంతగా చెబుతున్నావు? నా కాలి గజ్జకున్న విలువలేని విధవరాలివి, నాట్యం గురించి తెలిసిన దానిలా మాట్లాడుతున్నావే అంది రోషంగా. వెంటనే అక్క మరో నాట్యగత్త చేతిలోని గజ్జెలు లాక్కుని కాళ్లకు ధరించింది. విఠలునికి మ్రొక్కింది. వాద్యగాళ్లందరూ ఫలానా రాగం, తాళం శృతిలో ఫలానా కీర్తన మొదలెట్టమని చెప్పింది. మండపంలో అక్క మహాద్భుతంగా నర్తించింది. ఎలా? అపర రాధలా, అపర రుక్మిణిలా, అపర సత్యభామలా, అపర గోపభామినిలా. ఆమె పాదాలు నర్తించలేదు, గాలిలో ఆవృతాలు చుట్టాయి. ఆమె పెదవులు కదలలేదు. ఆమె హృదయాంతరంగంలోని నాదమే పాటాయి వెలువడింది. ఆమె రాధాకృష్ణ, రాధేశ్యామ్ అంటూ కన్నీరు కారుస్తూ ఆ విఠలునిలో ఐక్యం అయిపోయింది. తెల్లని చీర రవికలో తులసి మాలలతో ఆమె ఎప్పుడూ నేను చూసే సుందరీబాయి అక్కలా కనిపించలేదు. క్షీరసాగరంలో నుంచి ఉద్భవించి వచ్చిన శ్రీ మహాలక్ష్మి అంశ అయిన దేవతా స్త్రీమూర్తి శ్రీ మహావిష్ణువు ముందు వైకుంఠంలో క్షీరసాగర నురగలా శుద్ధ స్ఫటిక సంకాసమైన శంఖరూపిణి అయిన దేవతా స్త్రీలా శ్రీ మహావిష్ణువు చేతిలోని సుదర్శన చక్రం కోణాలలోని తేజ పుంజంలా ఆ మహావిష్ణువు వక్షస్థలంలోని కౌస్తుభమణిపై ఆయన శిరస్సుపై ఛత్రం పట్టిన అనంతుని పడగలలోని జాతి మణుల కాంతి ప్రసరించినప్పుడు వెలుగుల జిలుగుల కాంతి కిరణాలు వెదజల్లబడినట్లు క్షీరసాగరంలోని మంచి ముత్యాలన్నీ రాశీభూతమై త్రుళ్ళింతలతో నర్తిస్తున్నట్లు ఆదిశేషుని నాగభామినులు నర్తిస్తున్నట్లు అనిపించింది పెద్దనాన్నగారు.
అలా ఎంతసేపు జరిగిందో తెలియదు. ఆమె నృత్యం ఆపి పాండురంగని చరణాలపై వ్రాలి ఎక్కి ఎక్కి ఏడుస్తుంది. ఆ మహాద్భుత నృత్యాన్ని తిలకించిన ఎవరూ ఆమె నృత్యాన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయారు. కరతాళ ధ్వనులు మిన్నుముట్టాయి. ఆమె లేచింది. గజ్జలు విప్పి ఆ నర్తకీమణికి ఇచ్చి వెనుదిరిగింది. ఇక అప్పుడు మొదలయ్యింది అసూయా కెరటం. క్షీరసాగరం మథనంలో నుండి దావానలంలా ఎగసిన కాలకోట విషంలా దేవదాసీలు కోపంతో, రోషంతో, చేతకానితనంతో బిగుసుకుపోయారు. ఆడలేని నర్తకి మద్దెల ఓడు అన్నట్లు. మరి ఈరోజు విన్నారు కదండి, రాధాకృష్ణమాయి సుందరీబాయి చక్కగా నాట్యము చేస్తుంది అని, చక్కగా ధ్యానం చేస్తుంది అని, చక్కగా దైవ ధ్యానంలో ఉంటుంది. ఆమె అన్ని కళలకు కూడా ఆనవాలుగా ఉంటుంది అని తెలుసుకున్నామండి. ఓం నమఃశివాయ. ఓం శ్రీ సాయినాథాయ నమః.